హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజైతే మనం కనక మహాలక్ష్మి టెంపుల్లో ఉన్న ఉత్సవాలకి అయితే చూడడానికి వచ్చేసాము. ఈ కనక మహాలక్ష్మి టెంపుల్లోకి రావడం రావడమే ఒక జాతరలాగా అయితే జరుపుతున్నారు, అమ్మవారి ఉత్సవాలు అంట. సో లోపలికైతే మనం వెళ్ళి దర్శించుకుందాం అమ్మవారిని అని చూడడానికి వెళ్తూనే మంచి ఇక్కడ వంద రూపాయల దర్శనము, రెండు వందల రూపాయల దర్శనము, ఐదు వందల రూపాయల దర్శనము, ఇంకా ఫ్రీ దర్శనం ఉంది. సో వెళ్ళడం వెళ్ళడమే మన గణేశుడితో అయితే స్టార్ట్ చేద్దాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళగానే క్యూ చూడండి ఎలాగుందో. అలాగే అమ్మవారి గుడి అంతా కూడా లైటింగ్స్తో పెట్టి చాలా బాగా పెట్టారు. సో ఒక్కొక్క దర్శనానికి ఖాళీ లేదు, డబ్బులు పెట్టుకొని వెళ్ళుకుందామన్నా కూడా ఖాళీ లేకుండా అయిపోయింది. అదిగోండి, అదైతే రెండు వందల దర్శనం ఏకంగా. ఇలా అయితే డబ్బులు పెట్టుకున్నా కూడా మనకి ఖాళీ లేకుండా ఇలా ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి అమ్మవారి గురించి. సో బయట అయితే నుంచి అమ్మవారికి పెట్టబోయే శారీసు, గాజులు, ఇంకా అవన్నీ తాగడానికి నీళ్ళు, డ్రింకింగ్ వాటర్ అన్నీ కూడా పెట్టారు. సో నేనైతే కొద్దిగా వాటర్ కూడా తాగేశాను. ఇదైతేనేమో ఉచిత దర్శనము, అసలు ఖాళీయే లేదు. లోపలికి వెళ్తేనే కాకుండా కూడా చాలా ఎక్కువ మందిలో అయితే వచ్చారు. సో మనం ఇలాగంతా చూసుకుందాం. ఇదైతే శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి అని ఉంది. ఇదంతా కూడా చాలా మంచి గూస్ బంప్స్ వస్తాయి ఈ టెంపుల్ని చూస్తేనే అందరికీ. ఇది direct five hundred five hundred పెట్టామనుకోండి డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి చూడడానికి అయితే వెళ్ళిపోతాము. సో ఫోటో ఫ్రేమ్లు అవన్నీ ఉన్నాయి, కొబ్బరికాయలతో సహా అన్నీ ఉన్నాయి, పిల్లలు ఆడుకో దగ్గర నుంచి ఉన్నాయి. సో తాండ్రీలు అవన్నీ అమ్ముతున్నారు ఇక్కడికి, వీళ్ళందరూ కూడా అమ్ముకోవడానికి వచ్చారు. సో చూడండి, ఇప్పుడైతే మనం కనక మహాలక్ష్మి అమ్మవారి ప్రసాదం అయితే ఫస్ట్ చూద్దాము. ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి ప్రసాదంలో నేను ఒక పులిహోర, ఒక చక్కెర పొంగలి అయితే ఇచ్చాను. ట్వంటీ రూపీస్ పులిహోర టెన్, చక్కెర పొంగలి టెన్ కాబట్టి ట్వంటీ రూపీస్ అయ్యాయి బిల్లు. సో చూడండి, మీకు బిల్ కూడా చూపెట్టాను. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం అని ఉంది. సో రెండు ఇచ్చారు మనకి, పులిహోర, చక్కెర పొంగలి. ఇదిగోండి డ్రింకింగ్ వాటర్ కూడా ఉన్నాయి. ఇదైతే నుంచి నాకు ఒక పెద్ద డౌట్ ఫ్రెండ్స్, ఏంటంటే నుంచి ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు ఏ చెట్టు పేరో నాకు తెలీదు. మీకు గనక తెలిస్తే కామెంట్ బాక్స్లోనైతే చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ కామెంట్ చేయండి. సో ఈ చెట్టు ఏంటో కూడా నాకు తెలియాలి కాబట్టి మేము మీకు కూడా అడుగుతున్నాను. సో మేమైతేనేమంచి గుడి లోపలికి వెళ్ళి అయితే దర్శించుకున్నాము డైరెక్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి. కానీ లోపలికి వెళ్తే మీకు చూపెట్టడానికి కెమెరాస్, ఫోన్స్ అవేటి అలౌ లేదన్నారు కాబట్టి నేను అయిపోయాను. సో బయట నుంచి మీకు చూపెట్టాను, సో ఏమనుకోకండి. సో మామూలు బయట నుండి ఉత్సవాలే చూపెడుతున్నాను. ఇది చిన్న వ్లాగ్ అయినా కూడా సూపర్ అదిరిపోయే వ్లాగులు. సో బయట నుంచి చూపెట్టాను, వాళ్ళు చూపెట్టలేదు కాబట్టి నేను చూపెట్టాను. ఇదైతేనేమంచి ప్రసాదం అయితే మీ ముందే కంపల్సరీగా చూపెడతాను. దర్శనం అయితే చాలా బాగా అయింది, అమ్మవారు కూడా చాలా బాగున్నారు. సో మాకంతా కూడా మంచి దర్శనం అయితే దొరికింది. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అట్టగానే డైరెక్ట్ అమ్మవారితో మేమైతే దర్శించుకున్నాం. ఇంకా పులిహోర అయితే నేను టేస్ట్ చేస్తున్నాను.
ఈ పులిహోర కూడా చాలా బాగుంది. సో చక్కెర పొంగలి అన్నీ కూడా మంచి టేస్ట్ అనేది ఉన్నది. నేను మీ ముందు అయితే ప్రసాదాలు అయితే టేస్ట్ చూశాను. ఓకే ఫ్రెండ్స్, ఇంత ఫ్రెండ్స్ మన కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ వ్లాగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.